సుధీర్నీ తలుచుకొని ఏడుస్తున్న రష్మిపై ఒక్కసారిగా ఫోన్ కాల్ చేసి సుధీర్ని రప్పించారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి ప్రోగ్రాంలో ఖచ్చితంగా ఉంటారు. వారు ఉన్నారంటే నవ్వులు పువ్వులు పూస్తాయని చెప్పాలి. ప్రతి ఒక్కరితో అందరితో సమానంగా ఉంటారు వారు. అలా సుధీర్ రష్మిలు అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. ఈ నేపథ్యంలో బుల్లితెరలో యాంకర్లుగా కొనసాగుతున్న వీరిద్దరు కూడా ఒకప్పుడు నటి అంటే ఒకప్పుడు జబర్దస్త్లో మరి స్కిట్ పరంగా వచ్చిన సుధీర్ ఇప్పుడు అంచెలంచెలుగా ఎదిగి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడని చెప్పొచ్చు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు అయితే పుకార్లు వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీటన్నిటిని పట్టించుకోకుండా వారి భవిష్యత్తు వైపు వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు కలిసి ఒక ప్రోగ్రాం చేయవలసి వచ్చింది. ఆ ప్రోగ్రాంలో మరి సుధీర్ రాకుండా హ్యాండ్ ఇవ్వడంతో చాలా బాధపడిపోయిందట రష్మి. ఇక రష్మి అదంతా తలుచుకొని ఏడుస్తున్న నేపథ్యంలో వెంటనే ఇంద్రజ గారు ఒకటే ఒక ఫోన్ కాల్తో మరి సుధీర్ని పిలిపించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.